Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒక ఫ్యామిలీ రాత్రి భోంచేసిన తర్వాత ఇంటి ముందర కూర్చుని వాళ్ళ గార్డెన్ వైపు చూస్తూ టైంని ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లకు కాస్త దూరంలో ఒక ఎలుగుబంటి లాంటిది ఏదో కనిపించింది. అప్పుడే వాళ్ళ ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్ళు ఏం రికార్డ్ చేశారో ఈ చిన్న వీడియో క్లిప్లో నేను చెప్పడం కంటే మీరే చూడండి. కాస్త దూరంలో ఏదో కొంచెం మూమెంట్ కనిపిస్తోంది, కానీ అది ఎలుగుబంటి కాదు. కరెక్ట్గా గమనిస్తే అక్కడ రెండు ఫేసెస్ కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న పిల్లల ఫేసెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా అవి మనిషి ఫేసెస్ లాగా కనిపించట్లేదు, తెల్లగా పాలిపోయి దయ్యం పిల్లల్లాగా కనిపిస్తూ ఉన్నారు. ఈ వీడియోని అప్లోడ్ చేసిన వాళ్ళ ప్రకారం వీళ్ళింటి దగ్గరలో ఎలాంటి ఇళ్ళు లేవు. ఈ ఇంటి నుంచి ఇంకొక ఇంటికి దాదాపు హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుంది. ఈ పిల్లలు ఎవరి పిల్లలని ఎవరికీ తెలియదంట. ఈ వీడియోని ఆ లొకాలిటీలో పోస్ట్ కూడా చేశారు, కానీ ఈ పిల్లలు ఎవరు అని ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యం పిల్లలేనా, లేదా దీనికి మీ దగ్గర వేరే ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉందా? ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. వాళ్లలో ఒకడు మాత్రం చాలా ధైర్యవంతుడు. నిజానికి అతనే ఈ టనల్ లోపలికెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయాలనుకున్నాడు. మిగతా ఇద్దరు జస్ట్ తోడుకెళ్లారంతే. ఒకతను మాత్రం లోపలికెళ్లాడు, కానీ ఎంతసేపు అయినా కూడా బయటికి రాలేదు. అందుకనే వీళ్ళిద్దరూ ధైర్యం చేసి అతన్ని వెతుకుంటూ లోపలికెళ్తారు. అప్పుడే వీళ్ళిద్దరికి ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Matt? Matt? Oh. I told you he's sick. He needed to take a breather. Matt! Following us? Why is he? I swear to looked behind me five seconds ago and he was there. We need to stop playing around, man. Matt! That's why he's freaking us out. Yeah. Just go, take, take the right, take the right, take the right, take the right hand turn.
Tunnel లోపలికి కాస్త దూరం వెళ్ళిన తర్వాత వీళ్లకు ఒక ఆకారం ఎదురైంది. అది చూడ్డానికైతే చాలా పొడవుగా చాలా పెద్దగా కనిపిస్తోంది. తల మీద జుట్టు లేదు, ఫేషియల్ ఫీచర్స్ అస్సలే లేవు. దాన్ని చూసిన వెంటనే వీళ్ళిద్దరూ ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేశారు. కానీ నిజానికి ఇదేమై ఉండొచ్చు? చాలా మంది అయితే ఈ వీడియోని చూసిన తర్వాత ఇది స్లెండర్ మ్యాన్ అంటున్నారు, ఇంకొంతమంది దయ్యం అంటున్నారు. ఇలా రకరకాలుగా కమెంట్స్ వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇదేంటని మీకేమైనా ఐడియా ఉందా? మీ థాట్స్ని మీ ఒపీనియన్స్ని మాతో షేర్ చేసుకోండి.
ఈ యొక్క మిస్టీరియస్ వీడియో లిబియాలో రికార్డ్ అయింది. అక్కడ ఒకతను గొర్రెల్ని మేపుతూ ఉంటాడు. అతని డైలీ జాబే అది. ఒకరోజు అతనికి సడన్ గా చాలా దూరంలో ఎవరో అరుస్తున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అతను ఆ సౌండ్స్ ని ఫాలో చేసుకుంటూ వెళ్ళాడు. వెళ్లే కొందికి అక్కడ అతనికి ఒక చాలా పెద్ద సీక్రెట్ టనల్ కనిపించింది. ఆ టనల్ని ఓపెన్ చేసి చూసినప్పుడు అతనికి అర్థమైంది ఆ సౌండ్స్ అక్కడి నుంచినే వస్తున్నాయని. ఆ రోజు అతనేం రికార్డ్ చేశాడో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
سبحان الله. سبحان الله.
ఆ సీక్రెట్ టనల్ని ఇతను ఓపెన్ చేసిన తర్వాత కూడా ఆ సౌండ్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. కానీ ఆ సౌండ్స్ ఎవరు చేస్తున్నారు, ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? లిబియా లోకల్స్ ప్రకారం, అక్కడున్న హిస్టరీ ప్రకారం ఒక రకమైన దయ్యాల్ని చిపకాబ్రా అని పిలుస్తారంట. ఈ టనల్ లోపల అలాంటి దయ్యాలే ఉండొచ్చని అక్కడున్న లోకల్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ చిల్లింగ్ సౌండ్స్ ని ఇంకోసారి విని అదేమై ఉండొచ్చు అని మీరు కూడా నాతో షేర్ చేసుకోండి.
سبحان الله.
ఈ వీడియో మెక్సికోలో రికార్డ్ అయింది. ఒకతను రాత్రిపూట నైట్ ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి దారిలో ఏదో వింతగా కనిపించింది. అది అతని కార్ డాష్ క్యామ్లో కూడా రికార్డ్ అయింది. కానీ అది మనిషి అయితే ఖచ్చితంగా కాదు. అది నడుస్తున్న విధానం మనుషుల కంటే చాలా తేడాగా కనిపిస్తుంది. ఆ వీడియోని మీరు కూడా ఒకసారి చూడండి. రెడ్ కలర్ కోట్ వేసుకుని ఒక ఆకారం అయితే నడుచుకుంటూ వెళ్తోంది. దాని కాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ దాని ఫేషియల్ ఫీచర్స్ కానీ దాని తలకాయ కానీ ఎక్కడా కనిపించట్లేదు. కానీ అది నడుస్తున్న విధానాన్ని చూసారా? అది మనిషిలాగా నడుస్తున్నట్టు లేదు, గుర్రంలాగా పరిగెడుతున్నట్టుగా కనిపిస్తోంది. అంతేకాకుండా నేలకి కాస్త పైన అది గాల్లో తేలుకుంటూ పరిగెడుతున్నట్టుగా కనిపిస్తోంది. సోషల్ మీడియాలో అయితే ఇది ఖచ్చితంగా మనిషి కాదని, ఏదో పారానార్మల్ ఎంటిటీ అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఇది నిజంగా ఏదైనా దయ్యమేనా లేదా మనిషా? ఒకవేళ ఇది మనిషి అయితే మనిషి గుర్రంలాగా ఎలా పరిగెత్తగలుగుతాడు? దీనికి అస్సలు లాజిక్ ఉందా? నైన్టీన్ ట్వంటీ త్రీలో ఒక చాలా పెద్ద హోటల్ని కట్టారు. ఆ హోటల్ ఎంత ఫేమస్ అంటే ఆ టైంలో రాజులందరూ అక్కడికే వెళ్ళేవారు. బాగా డబ్బున్న వాళ్ళందరూ అక్కడే ఉండేవారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది ఒక హాంటెడ్ ప్లేస్గా మారిపోయింది. ఎంత ఫేమస్ అంటే ఆ హోటల్కి ఒక పేరే పెట్టేశారు, the most haunted hotel in America అని. కొన్ని సంవత్సరాల తర్వాత నార్మన్ అనే ఒకతను ఆ హోటల్ని ఒక హాస్పిటల్ లాగా మార్చుకునేశాడు. అక్కడ క్యాన్సర్ని క్యూర్ చేస్తామని చెప్పి చాలా మంది చనిపోవడానికి కారణమయ్యాడు.
అంతేకాకుండా అక్కడ ఎవరైతే పేషెంట్స్ చనిపోయారో వాళ్లలో చాలామంది పేషెంట్స్ని ఆ హోటల్ కిందనే పూడ్చేశారని చెప్పి ఒక రూమర్ కూడా ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని హోటల్గా మార్చేశారు. కానీ చాలామంది గెస్ట్స్ ఎవరైతే అక్కడికి వెళ్తారో వాళ్ళు అక్కడ దెయ్యాల్ని చూశామని చెప్పి చెప్తూ ఉంటారు. మీరిప్పుడు చూస్తున్న ఫొటోస్ కూడా రియల్ ఫొటోస్, అక్కడికి వెళ్ళిన గెస్ట్స్ తీసిన ఫొటోస్. నాలుగు సంవత్సరాల ముందు జెనిఫర్ అనే ఒక లేడీ ఆ హోటల్కి వెళ్ళి మూడు రోజులు అక్కడే ఉండింది. ఆవిడికి కూడా చాలా ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. ఆవిడ కొన్ని వీడియోస్ కూడా రికార్డ్ చేసుకుంది. ఆ వీడియో క్లిప్స్ని మనం ఒకసారి చూద్దాం.
Girls trip, most haunted hotel in America, and my nightstand on the creepy door is my eyes just.
You've got until Wednesday.
So early bedtime, looking for.
I mean, that's when I come back anyway.
మీరు దాన్ని చూసారా? ఒక చిన్న పాపలాంటి ఆకారం చాలా అంటే చాలా ఫాస్ట్గా కెమెరా ముందే పాస్ అయింది. నిజానికి ఆ దయ్యం పాప వీళ్ళెవరికీ లైవ్లో కనిపించలేదు, వీడియోలో మాత్రమే క్యాప్చర్ అయింది. ఇది కాకుండా ఫాక్స్ నేషన్ రిపోర్టర్ కూడా ఒక రాత్రి దీన్ని చెక్ చేయడానికి అక్కడ ఉన్నింది. నెక్స్ట్ రోజు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత తన బాడీలో చాలా మార్క్స్ పడ్డాయి, చాలా బ్రూసెస్ కూడా కనిపించాయి. ఇంకొక గెస్ట్ సోఫీ అనే ఒక లేడీ ఇంకోసారి ఆ హోటల్లో స్టే చేసినప్పుడు ఆవిడికి కూడా ఇలాంటివి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. ఆవిడికి అలాట్ అయిన room number two hundred and twelve. ఆ రూమ్ ఏ సైడ్ అయితే ఉంటుందో ఆ సైడ్ అయితే ఒక లేడీ అప్పుడప్పుడు చాలా మందికి కనిపిస్తూ ఉంటుందంట. ఆవిడ మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయంట. అంతేకాకుండా ఆ సైడ్ ఆఫ్ the హోటల్లో ఎప్పుడూ ఒక వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ ఆ బిల్డింగ్ పైనుంచి కిందకి దూకి సూసైడ్ చేసుకునేలాగా చాలా మందికి కనిపించిందంట. తీరా అక్కడికెళ్ళి చూస్తే అక్కడ ఎలాంటి బాడీను కనిపించదు. అలాంటి ఒక లొకేషన్లో, అలాంటి ఒక సైడ్ ఆఫ్ the హోటల్లో ఈవిడ వెళ్ళి స్టే చేసినప్పుడు ఈ లేడీకి కూడా ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. సోఫీ బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతూ ఉన్నప్పుడు తన పక్కనే ఉన్న బాల్కనీలో నుంచి ఎవరో పాటలు పాడుతున్నట్టు వినిపిస్తూ ఉంది, హమ్మింగ్ చేస్తున్నట్టు వినిపిస్తూ ఉంది. తనకు స్టార్టింగ్లో షాక్ అయినప్పటికీ, భయపడినప్పటికీ ఇలాంటి ఒక ఇన్సిడెంట్ని క్యాప్చర్ చేసినందుకు తను చాలా హ్యాపీగా, చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంది.
ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే అక్కడ చాలా మందికి జరిగాయి. అక్కడ పనిచేసే వాళ్లకు కూడా కాల్స్ వస్తూ ఉంటాయంట. ఎక్కడి నుంచి అయితే ఏ రూమ్స్ అయితే ఖాళీగా ఉంటాయో ఆ రూమ్స్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయంట. అక్కడ పనిచేసే ఒకతను ఒకరోజు ఇలాగే కాల్ వచ్చినప్పుడు ఆ రూమ్ని చెక్ చేయడానికి వెళ్తాడు.
We're getting crazy calls from this room that is unoccupied in the second floor. Okay, keys. I think it's two. Yeah, two twenty-six, that's right. Yeah. All right. There's the phone. No one's calling. No one's here. Everything's chilling.
Second ఫ్లోర్లో ఉన్న ఒక రూమ్ లోపల నుంచి కాల్ వచ్చింది. అక్కడికెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఆ రూమ్ మొత్తం ఖాళీగానే ఉంది. అయితే రిసెప్షన్కి కాల్ ఎవరు చేశారు? కానీ మీరొక్క విషయాన్ని గమనించారా? అతను ఆ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక సౌండ్ వినిపించింది. దాన్ని హైలైట్ చేసి ఆ సౌండ్ని ఇంక్రీజ్ చేసి మీకు ఒక్కసారి వినిపించబోతున్నాను, జాగ్రత్తగా వినండి.
Yeah, two twenty-six, that's right. Yeah, two twenty-six. Yeah, two twenty-six.
వాయ్, ఇదే అక్కడ వినిపించిన మాట. అక్కడికి వెళ్తున్న మనిషికి కూడా ఈ మాటలు అసలు వినిపించలేదంట. కానీ అతను రికార్డ్ చేస్తున్న వీడియోలో మాత్రం క్యాప్చర్ అయింది. ఇలాంటివి ఇంకా చాలానే జరిగాయి. అక్కడ పనిచేసే ఇద్దరు లేడీ స్టాఫ్ మెంబర్స్ కూడా సరదాగా వీడియోస్ రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఇలాంటివి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. వాళ్ళు వాళ్ళ ఫోన్ని ఎలివేటర్లో ప్లేస్ చేసి ఎవరైతే ఫస్ట్ కిందకెళ్ళి ఆ ఫోన్ని తీసుకుంటారో వాళ్లే విన్ అని ఒక చిన్న ఛాలెంజ్ని వేసుకున్నారు. కానీ వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసి ఫోన్ని లోపల పెట్టిన తర్వాత things actually changed.
ఎలివేటర్ అయితే సెకండ్ ఫ్లోర్లోనే స్టక్ అయిపోయింది. రెండు మూడు సార్లు దానికదే ఓపెన్ అండ్ క్లోజ్ అయింది. అంతేకాకుండా ఒక మిస్టీరియస్ సౌండ్ కూడా వచ్చింది. ఎవరో ఒక చిన్న అమ్మాయి హలో అని పిలిచినట్టు. ఇంకో రోజు ఇలాగే లేడీ స్టాఫ్ రాత్రిపూట రూమ్స్ని క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు, వాళ్ళ డైలీ వ్లాగ్స్ని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఇంకొక షాకింగ్ విజువల్ కనిపించింది. ఒక దయ్యం లాంటి ఆకారం వాళ్లతోనే ఉన్నట్టు, వాళ్ళ వెనకాలే ఉన్నట్టు వాళ్ళు రికార్డ్ చేసుకున్న వీడియోలో క్యాప్చర్ అయింది.
I felt bad, but <laughs> I don't know, but I mean, I I felt bad, but also
How do you, how do you up the stairs? Oh God. No, don't feel bad. It's just terrible.
can you hold this? I'm gonna clean it real quick.
Yeah.
You know what I mean? Like, I don't know.
Yeah.
Anyways, so my sister, she graduates in two days, and I asked for the whole weekend off.
You got it? What do you want to talk about?
But I
Where the mirror should go?
<laughs> Yeah, actually, let's do her job.
Okay. All right. Chat, should the mirror go in this corner?
Here in the right corner.
Okay. Or in that corner?
మీకది కనిపించిందా? ఒక డార్క్ షేప్ ఆ మిర్రర్లో చాలా క్లియర్గా ఒక రూమ్ ఆపోజిట్ సైడ్లో నించునున్నట్టు కనిపిస్తోంది. అది చూడ్డానికి చాలా క్రీపీగా ఉండి వీళ్ళిద్దరినే కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ ఈ లేడీ వీడియో కెమెరాని వెనక్కి తిప్పినప్పుడు ఆ డార్క్ షేప్ మిర్రర్లో ఎక్కడైతే కనిపించిందో అదే ప్లేస్లో రియల్ లైఫ్లో ఎవ్వరూ లేరు. ఆ ఫిగర్ అక్కడ అస్సలు కనిపించట్లేదు. సో ఈ హోటల్లో ఒకటి కాదు రెండు కాదు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే చాలా మందికి చాలా సార్లు జరిగాయి. సో ఆ హోటల్ నిజంగానే హాంటెడ్ అయిందని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అయిపోయింది. ఒకతని ఇల్లు హాంటెడ్ అయిందని అతను చెప్తూ ఉన్నాడు. అతని అకౌంట్లో ఇప్పటివరకు చాలా అంటే చాలా వీడియోస్ని అతను అప్లోడ్ చేశాడు. అతని ఇంట్లో జరిగే ప్రతి ఒక్క యాక్టివిటీని, ప్రతి ఒక్క పారానార్మల్ యాక్టివిటీని అతను వీడియోలో రికార్డ్ చేస్తూ ఉంటాడు. అతను అప్లోడ్ చేసిన కొన్ని వీడియో క్లిప్స్ని మనం ఇప్పుడు చూద్దాం.
¿Quién está ahí?
Foot steps వినిపించడం, అతన్ని ఎవరో తోసేయడం, బాత్రూంలో ఒక ఆకారం కనిపించడం ఇలాంటివి చాలానే జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత అతను అతని ఇంట్లో ఒక చిన్న రిచువల్ని ఆచరించాడు. అప్పుడు అక్కడేం జరిగిందో ఈ వీడియో క్లిప్లో మీరే చూడండి.
Bueno, Me encuentro haciendo este video porque revisando la caja de comentarios me han recomendado mucho prender velas para que los espíritus que estén aquí en el apartamento puedan descansar, puedan ir hacia la luz, me permitan descansar. Aquí tengo una vela que me la dio una persona con mucha fe para ayudarme con todo esto, y la persona dice que esta vela está bendecida. Entonces voy a prenderla con, con la misma fe para que la presencia que está aquí en el apartamento atormentándome pueda ir hacia la luz. Bueno, ya quedó la velita prendida. Parece escuchar algo ya. Algo se movió por allá. El florero, el florero se movió. Estoy seguro que ese florero se movió.
అతను చేసిన రిచువల్కి అక్కడున్న దయ్యం చాలా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చింది. ఇది జరిగిన తర్వాత అతనికి అర్థమైపోయింది అతని ఇంట్లో ఉన్నది ఆషామాషి దయ్యం కాదని, చాలా అంటే చాలా డేంజరస్ రాక్షసి అని. ఇది జరిగిన తర్వాత ఇంకో రాత్రి అతను పడుకోవడానికి రెడీ అవుతున్నప్పుడు అక్కడ ఇది జరిగింది.
Las diez de la noche, con veinte minutos, y ya estaba durmiendo porque estos días tengo que madrugar, y acabo de escuchar que alguien me susurró fuerte al oído, una voz horrible, entonces eso me despertó. Aparte de eso también estoy sintiendo pasos, estoy sintiendo ruido. Y bueno, yo espero que esta noche sea muy tranquila. ¿Qué fue eso? Dios mío, ¿qué fue eso?
ఇది జరిగిన తర్వాత అతనికి అర్థమైపోయింది యాక్టివిటీ స్టార్ట్ అయిపోయాయని. అతని ఇంటి మొత్తం ఒకసారి చెక్ చేద్దామని వెళ్తాడు. అప్పుడే అతనికి ఒక చాలా భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఆ ప్రాపర్టీలో ఉన్న దయ్యం అతన్ని ఒక్కసారిగా తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసేస్తుంది.
Aquí se ve todo tranquilo.
Se en toda la casa, Dios mío, ¿por qué? ¿Qué es eso, Dios? ¿Qué es eso? Hay algo en mi cocina, Dios. Hay algo en mi cocina, Dios mío. Señor bendito. Líbrame de todo mal y peligro. Se escuchan unos pasos. Ay, Dios. Dios mío bendito, ¿qué es eso? Ay, Dios, dame valor, dame valor, Señor, dame valor. Dame valor, no tengo temor, no tengo temor, Señor, no tengo temor. ¿Qué fue eso, Dios? ¿Qué fue eso? No, Señor bendito, ¿qué fue eso?
Oh my God, ఒక డార్క్ ఫిగర్ అతని కిచెన్లో మేనిఫెస్ట్ అయిపోయింది. అంతేకాకుండా దాన్ని చూసి అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు ఒక భయానకమైన అరుపు కూడా వినిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.